ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రభు అయిన క్రీస్తునామంలో తండ్రి అయిన దేవునికి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు తెలియజేస్తున్నాను. గడిచిన దినములు, క్షణములన్నీ కూడా దేవుడు మనల్ని తన బలీయమైన రెక్కల కింద భద్రపరిచారు, క్షేమంగా సురక్షితంగా ఉంచారు. మరి దినం ఈ క్షణం మనం సజీవులుగా క్షేమంగా ఉండగలిగామంటే అది మన ధనం వల్ల బలం వల్ల కలిగింది కాదు, కేవలం దేవుని కృప. ఇటు కృపను అనుగ్రహించి ఎప్పటికప్పుడు కంటికి కనుపాప వలె మనలను కాయుచున్న ఆ గొప్ప దేవునికి మనం సర్వదా సతదా కృతజ్ఞులమై ఉన్నాం. ప్రార్థన చేసుకుని కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. మహాపరిశుద్ధుడును అత్యంత కృపగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు స్తోత్రములు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. దేవా, ఈ దినం ఈ క్షణం మేము సజీవులుగా క్షేమంగా ఉండగలిగాము అంటే అది మా ధనం వల్ల బలం వల్ల కలిగింది కాదు, కేవలం మీ కృప. ఇట్టి కృపను అనుగ్రహించినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. తండ్రి, ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు నీ వాక్యమును ధ్యానించడానికి మీరు మాకు ఇచ్చిన ఈ మంచి తరుణాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. తన నీ మాటలు విని మరి తన మా ఆధ్యాత్మిక సంబంధమైన జీవితాలను బలపరచుకోవడానికి నీ కృప చూపించమని ప్రభువైన క్రీస్తు నామములో మిక్కిలి వినయపూర్వకంగా ప్రార్థించి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. చాలా సంతోషం అండి. దేవుడు మనకు అనుగ్రహించిన ఈ మంచి సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుంటూ మన ఆధ్యాత్మిక సంబంధమైన జీవితాన్ని బలపరుచుకుంటూ అనేకులకు మేలుకరంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండడానికి మనం ప్రయత్నించాము. ప్రతిరోజు ఈ జూమ్ కాల్ ద్వారా చక్కని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కనుక ఈరోజు కూడా కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుని మన ఆధ్యాత్మిక సంబంధమైన జీవితాన్ని బలపరుచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో అనేక సందర్భాలు, అనేక మాటలు దేవుని గ్రంథాన్ని నుంచి మనకి తెలియచేయబడుచున్నాయి. మరి ఆ మాటలు ఆయా సమయాల్లో, ఆయా సందర్భాల్లో మనం ఎంతగానో ఆదరించి, మనల్ని ఎంతగానో ధైర్యపరిచి, మనల్ని ఎంతగానో బలపరిచి, మనల్ని ఎంతగానో స్థిరపరుస్తున్నాయి దేవుని యొక్క మాటలు. కనుక దేవుని యొక్క మాట లేకపోతే మన ఆధ్యాత్మిక సంబంధమైన జీవితంలో మనకు నెమ్మది లేదు. అందుకని భక్తుడు ఏమన్నాడంటే, నీ వాక్యము నన్ను బ్రతికించుచున్నది, బాధలలో అదే నాకు నెమ్మదిస్తుంది అన్నాడు. అబ్బా, ఎంత గొప్ప మాట అండి. నెమ్మదిస్తుందా? ఏది నెమ్మదిచ్చేది ఏదంటే దేవుని వాక్యం. ఆ దేవుని వాక్యం మానవునికి ఏం చేస్తుందంటే నెమ్మదిస్తుంది. ఈ వాక్యం లేకపోతే మానవ జీవితానికి నెమ్మది లేదు. నెమ్మది దొరికేది ఎక్కడంటే దేవుని వాక్యం ద్వారానే. ఓకేనా? మరి నెమ్మది మనిషికి అవసరమా అంటే అవసరమేనండి. కనుక ప్రతి మనుషుడు కూడా శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని కోరుకుంటాడు. మరి శాంతి, సమాధానం, నెమ్మది కావాలి, మంచిదే. మరి ఆ శాంతి, సమాధానము, నెమ్మది కావాలంటే మనిషి ఏం చేయాలి? మనం ఏం చేయాలి? ఏం చేస్తే మనకు శాంతి, సమాధానం, నెమ్మది కలుగుతుంది? అది మనం గమనించుకోవాలి. ఏం చేస్తే ఇది వస్తుంది మనకి అనేది గమనించుకోవాలి. కనుక ఈ శాంతి, సమాధానము, నెమ్మది కొరకు మానవుడు ఎన్నో విధాల ప్రయత్నం చేస్తున్నాడు, ఎన్నో విధాల ప్రయత్నం చేస్తున్నాడు. కనుక ధనం ఉన్నా నెమ్మది లేదు, బలం ఉన్నా నెమ్మది లేదు, జ్ఞానం ఉన్నా నెమ్మది లేదు. అవునా కదండి? జ్ఞానం ఉన్నా నెమ్మది లేదు చాలామందికి. కనుక లేదంటే అధికారం ఉన్నా నెమ్మది లేదు. ఇలాగ మానవుడు దేని కొరకైతే ఆరాటపడుతూ ఆత్రపడుతూ ప్రయాణం చేస్తున్నాడో అదేది కూడా మానవ జీవితానికి సుఖ జీవనాన్ని కానీ నెమ్మది కానీ ఇవ్వట్లేదు. మరి ఎలాగయ్యా మానవుడికి నెమ్మది కావాలంటే సామెతల గ్రంథం 3వ అధ్యాయంలో మాటలు రాయబడ్డాయి. ఒకసారి చదువుదామా? 3వ అధ్యాయం, నా కుమారుడా నా ఉపదేశమును మరువకు అన్నాడండి. నా ఉపదేశం మరువకు, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. దేవుని యొక్క ఉపదేశం, దైవోపదేశం, హితోపదేశం. దీనిని నువ్వేం చేయకూడదంటే మర్చిపోకు. నా ఆజ్ఞలను నువ్వేం చేయాలంటే హృదయపూర్వకంగా గైకొనుము. నా ఆజ్ఞలను నువ్వు హృదయపూర్వకంగా గైకొనుము. నువ్వు నా ఉపదేశమును మర్చిపోకుండా నా ఆజ్ఞలను నువ్వు హృదయపూర్వకంగా గైకుంటే అవి నీకు దీర్ఘాయువును, సుఖజీవముతో గడుచు సంవత్సరములను, శాంతిని నీకు కలగచేయును, నీకు కలుగజేయును. ఏంటి నాయనా నాకు శాంతినిచ్చేది ఏంటి, నాకు నెమ్మది ఇచ్చేది ఏంటి, సుఖజీవనంతో గడుచు సంవత్సరాలు నాకు ఇచ్చేది ఏంటంటే దేవుని వాక్యమే, దేవుని వాక్యమే, ఆయన మాటే. ఆయన మాటే మనకి నెమ్మదినిచ్చే మాట. పెద్దలు అంటారు కదండి, పెద్దల మాట సద్యమూట అంటారు అన్నారు. బామ్మ మాట బంగారు బాట. మరి బామ్మ మాట బంగారు బాట అయినప్పుడు, పెద్దల మాట సద్దుమూట అయినప్పుడు, మరి దేవుని మాట చెప్పండి, దేవుని మాట ఏమవుతుంది? కానీ మనం ఏం చేస్తామంటే దేవుని యొక్క మాటలు మనం నిర్లక్ష్యం చేస్తుంటాం. కనుక దేవుని యొక్క మాటలను నిర్లక్ష్యం చేయుట మనకి ఆ మాత్రం కూడా ఆశీర్వాదకరమైనది కాదు అనే సత్యాన్ని జ్ఞాపకం చేసుకోండి. యెషయా గ్రంథంలో ఈ మాట రాయబడి ఉందండి. యెషయా గ్రంథము 48వ అధ్యాయము, 48వ అధ్యాయము 17 నుంచి కొన్ని మాటలు చదువుదాం. నీ విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడునైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు.
ఏంటి ఆయన సెలవిచ్చే మాట ఏంటంటే, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును. అంటే దేవుడైన యెహోవా చేసిన ఉపదేశము మరువద్దన్న చూడండి. ఆ ఉపదేశం ఎందుకు చేస్తున్నాడట? ఎందుకు చేయబడింది? ఎందుకు చేయబడింది? దైవోపదేశం ఎందుకు చేయబడింది? దేవుడు ఎందుకు ఉపదేశించాడంటే నీకు ప్రయోజనము కలుగు నిమిత్తము. నేను చెప్తున్నాను, మానవుని యొక్క ప్రయోజనం కొరక ఉన్న ఉపదేశం ఏదైనా ఉందంటే అది దైవోపదేశం. కానీ మనిషికి దైవోపదేశం నచ్చట్లా, మానవులు కల్పించిన పద్ధతులు నచ్చుతున్నాయి, కల్పించుకున్నాయి నచ్చుతున్నాయి, చెప్పబడింది నచ్చట్లా, చెప్పబడింది నచ్చట్లా. కానీ గమనించుకోవాలి, మన ఆధ్యాత్మిక సంబంధమైన జీవితాన్ని బలపరుచుకోవాలి. ఇక్కడ ఏం చెప్తున్నాడండి? యెహోవానగు నేనే నీకు ఉపదేశం చేయుదును, నీవు నడవలసిన త్రోవను నిన్ను నడిపిస్తాను. నీవు నడవలసిన త్రోవలో నిన్ను నడిపిస్తాను. గమనించుకో. నీకు ప్రయోజనం కలగాలంటే నీకు ప్రయోజనం కలిగించేది నా ఉపదేశం. నా ఉపదేశాన్ని నువ్వు వింటే, నా ఉపదేశాన్ని గైకుంటే నీకు తప్పనిసరిగా 100కి 100% కూడా ప్రయోజనం కలుగుతుంది. ప్రయోజనకరమైన సంగతులు దేవుడు చెప్పాడు. మానవునికి ప్రయోజనం కలగడం కొరకే ఆయన తన ఆజ్ఞలు కానీ తన కట్టడలు కానీ, బైబిల్లో చెప్పబడిన ఆజ్ఞలు కానీ కట్టడలు కానీ మీరు ఒకసారి ఆలోచించేయండి. అర్థమవుతుందండి? నీకు ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా ఒకసారి చదువు చూడు, ఏం చెప్పబడింది, దైవోపదేశం ఏం చెప్పబడింది, దేవుడు ఏం ఉపదేశించాడు, ఒక సాంఘిక సంక్షేమం కొరకు ఏం ఉపదేశించాడు, ఆత్మను రక్షించుకోవడం కొరకు ఏం ఉపయోగించాడు, ఏం ఉపదేశించాడు, ఒక మానవుని యొక్క భౌతిక ఆత్మ సంబంధమైన పరిస్థితులు అంటే భౌతిక శారీరక మానసిక సంబంధమైన పరిస్థితులు బాగుగా ఉండాలి అంటే ఒక మానవుడు ఏం చేయాలి, ఏం చేస్తే తన యొక్క భౌతిక మానసిక పరిస్థితులు బాగుంటాయి అనేది ఉపదేశించబడింది. కనుక అందుకని దేవుని యొక్క వాక్యాన్ని దివారాత్రములో దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు అన్నాడు. మరి దివారాత్రాలు ఎక్కడ ధ్యానిస్తున్నాం? మనం సరిగా చదవడానికి మనకి సమయం దొరకదు. ఒకవేళ ఎవరైనా చెప్తుంటే వినడానికి మనకు సమయం దొరకదు. ఒకవేళ చెబుతున్నా వింటున్నా వాటిని పెద్ద లెక్క చేయని పరిస్థితులు ఈరోజు మన జీవితాలు ఉంటే అది మనకు ప్రయోజనం కాదు. ఓకేనండి? దేవుని వాక్యాన్ని నువ్వు మరి సానుకూలంగా స్వీకరించగలిగితే అది నీ జీవితానికి ప్రయోజనమే, అది నీ జీవితానికి క్షేమదాయకమైన విధానమే. ఎందుకంటే మంచి సంగతులు చెప్పబడ్డే గ్రంథంలో.
మంచి సంగతులే చెప్పబడ్డాయండి. సాంఘిక సంక్షేమ సంబంధిత సంగతులే చెప్పబడ్డాయి. అర్థమవుతుందండి. ఎంత అద్భుతంగా ఉంటుందంటేనండి గ్రంథం చదవకపోవడం వల్ల ఇలా జరుగుతుందండి. చదవకపోవడం వల్ల జరుగుతుంది. అదే జ్ఞాపకం చేసుకున్నాను. ఒకసారి ఇశ్రాయేలీలకు ఉపదేశించిన ఉపదేశాన్ని చూద్దాం. ఇశ్రాయేలీలకు దేవుడు ఏం ఉపదేశించాడు అది మీరు ఒకసారి ఆలోచించేయండి. అది మరి ప్రయోజనకరమైన మాటలు ఇందులో దేవుడు ఉపదేశించాడా, లేదంటే సాంఘిక సంబంధమైన నష్టాన్ని కలిగించే విషయాలు ఆనాటి ఇశ్రాయేలు సమాజానికి బోధించాడా అనే విషయాలు ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటేనండి. ఇక్కడ 20వ అధ్యాయంలో చూడండి, ఒకసారి మీరు చదవండి. నీ దేవుడు ఈ ఆజ్ఞలని వివరించి చెప్పెను. నీ దేవుడినైన యెహోవానగు నేనే దాసుల గృహమైన ఐగుప్తులోంచి నిన్ను వెలుపలకు రప్పించి తిని. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశమందే గాని, క్రింద భూమి అందే గాని, భూమి కింద నేల ఎందే గాని ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను చేసుకునకూడదు. వాటికి సాగిలు పడకూడదు, వాటిని పూజించకూడదు. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. నేనే దేవుడును అని చెప్పాడు. రెండోది ఏంటంటే విగ్రహారాధన చేయకూడదు. పైన ఆకాశం అందే కానీ, క్రింద భూమి ఎందే కానీ, భూమి కింద నేల ఎందే కానీ ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నువ్వు చేసుకొనకూడదు. వాటికి సాగిలు పడకూడదు, వాటిని పూజించకూడదు. ఓకేనా? ఇంకేం చెప్తున్నాడు చూడండి. ఏలయనగా నీ దేవుడైన యెహోవానగు నేను రోషము గల దేవుడును, నన్ను ద్వేషించే వారి విషయంలో 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకు రప్పించు, నన్ను ప్రేమించిన ఆజ్ఞలు గైకుని వారిని 1000 తరాల వరకు కరుణించి వాడునై ఉన్నాను అన్నాడండి. గైకుంటే కరుణే కదా. కరుణిస్తానని చెప్తున్నాడా లేదా? Very good. కనుక నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరించకూడదు. యెహోవా తన నామమును వ్యర్థంగా ఉచ్చరించిన వాడిని నిర్దోషిగా ఎంచడు. ఆయన నామాన్ని మీరు వ్యర్థంగా ఉచ్చరించకూడదు. ఎవరి నామాన్ని కూడా మనం ఏం చేయమండి, వ్యర్థంగా ఉచ్చరించం కదా, తప్పుగా మాట్లాడం కదా. మరి దేవుని నామాన్ని కూడా వ్యర్థంగా ఉచ్చరించకూడదు. ఇంకా నాలుగోది విశ్రాంతి దిన ఆచారం చేయమన్నాడు. విశ్రాంతి దిన ఆచారం గమనించండి. విశ్రాంతి దిన ఆచారాన్ని వారిని పరిశుద్ధంగా గైకొనమన్నాడు వారికి, ఇశ్రాయేల్ ప్రజలకి. ఓకేనా? ఇంకా చదివినట్లయితే, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించమన్నాడు. ఇది తప్ప చెప్పండి? నీ తల్లిని తండ్రిని సన్మానించు అన్నాడు. ఇది తప్ప చెప్పండి?
నరహత్య చేయకూడదు. నరహత్య చేయకూడదు, వ్యభిచరించకూడదు. చెప్పండి, నరహత్య చేయకూడదు ఇది తప్ప, వ్యభిచరించకూడదు ఇది తప్ప, దొంగిలకూడదు ఇది తప్ప, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలకూడదు ఇది తప్ప, నీ పొరుగువాని భార్యనైనను అతని దాసునైనను అతని దాసినైనను అతని ఎద్దునైనను అతని గాడిదనైనను నీకు పొరుగువాని దగు దేన్నైనను ఆశింపకూడదు అని చెప్పాను. ఆశింపకూడదు అని చెప్పాడు. ఇది తప్ప? ఒకసారి మీరు ఆలోచించేయండి, ఇవి తప్పు కాదు కదా. అంటే నేను చెప్పే విషయం ఏంటంటే, ఇవి ఒక మనుషుడు చక్కగా సక్రమంగా పాటిస్తే అతనికి నెమ్మది కలుగుతుందా కలగదా? ఒకసారి నెమ్మది కలుగుతుందా కలగదా? తప్పనిసరిగా నెమ్మది కలుగుతుంది. ఎంత ఆశీర్వాదకరమైన పరిస్థితి దేవుని వాక్యంలో నీకు ఎముడుందో అది మనం ఏం చేసుకోవాలంటే అర్థం చేసుకోగలగాలి. దాన్ని ఏదైనా పాటిస్తేనే కదా, అనుసరిస్తేనే కదా దానివల్ల మనకి మేలు కలిగేది. మనకు డ్రై ఫ్రూట్స్ తింటే మంచిదని తెలుసు, మరి తినాలి కదా. డాక్టర్ గారు రాసిచ్చిన మందులు వాడితే రోగం తగ్గుతుందని తెలుసు, వాడాలి కదా, అంతే కదండి. వాకింగ్ చేస్తే మంచిదని తెలుసు, వాకింగ్ చేయాలి కదా, అంతేనండి. ఆకుకూరలు తినడం మంచిదని తెలుసు, తాజా కాయగూరలు తినడం మంచిదని తెలుసు. కానీ మనం ఏం తింటాం? తినాలి కదా. ఏం తింటాం? కక్క ముక్క మసాలా దండించి తింటాం. ఏమంటే డాక్టర్ గారు తగ్గలేదు అంటారు. ఎందుకు తగ్గలేదు? డాక్టర్ గారు చెప్పినట్టుగా నువ్వు మందులు వాడలేదు, డాక్టర్ గారు తినమన్నా తినలేదు, అంతే కదండి. డాక్టర్ గారు చెప్పినట్టుగా చేయలేదు, ఇప్పుడు దేవుడిని చెప్పినట్టుగా చేయం. దేవుడు చెప్పినట్టుగా చేయకుండా శాంతి కావాలి, సమాధానం కావాలి, నెమ్మది కావాలంటే నాకు ఎలాగొస్తుంది చెప్పండి? మీకు ఎలాగొస్తుంది? అందుకే నా కుమారుడు నా ఉపదేశాన్ని మర్చిపోకు, నా ఆజ్ఞలను నువ్వు హృదయపూర్వకంగా గైకొనుము, అవి నీకు దీర్ఘాయువును సుఖజీవనంతో పాటు సంవత్సరమును శాంతిని కలగజేస్తాయి. ఇగో నువ్వు నా మాటలు ఆలకించవల్ల నేను ఎంత కోరతాను అన్నాడు దేవుడు. అవి నీకు మేలుకరంగా మేలు కలగడానికి నీకు ఉపదేశించానని చెప్తున్నాడు యెషయా గ్రంథంలో. కనుక నువ్వు నడవలసిన త్రోవను నిన్ను నడిపిస్తాను, నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలనని నేను ఎంతో కోరుచున్నాను. ఆలకించినడలా నీ క్షేమము నది వలెను. నువ్వు ఆలకిస్తే నీ క్షేమము నది వలెను. ఓకేనా? నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగముల వలెను ఉండును అని చెప్తున్నాడు. సముద్ర తరంగాల వలె ఉంటుంది. ఎంత గొప్ప ఆశీర్వాదం అని. అందుకని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అన్నారు, నా మాటలు మీ యందును మీరు నా యందును నిలిచి ఉన్న మీకు ఏది ఇష్టం అడగండి, అది నేను మీకు ఇస్తానని చెప్పాడు. కనుక దేవుని యొక్క ఉపదేశం మనకి నెమ్మది ఇచ్చేదండి, మనకు భాగ్యాన్ని ఇచ్చేది. మంటి ఘటములైన మనలో దేవుని మహిమైశ్వర్యం, దేవుని మాటే గొప్ప మహిమైశ్వర్యం. ఆ దేవుని యొక్క మాట మన జీవితాల్లో ఈ మంటి ఘటాలు ఉంటే అది నిజంగా చాలా గొప్ప ఆశీర్వాదకరమైన పరిస్థితిని మనం కలిగి ఉండగలుగుతామని చెప్పడానికి ఆ మాత్రం సందేహం లేదు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడను, అత్యంత కృప కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనుడా, గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడా, మీ ఆశ్చర్యకరమైన కార్యాలన్నిటిని బట్టి మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ఈ విధంగా మీ మాటలను ధ్యానించడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్తోత్రాలు. విత్తబడిన వాక్యం అందరి యొక్క వినికిడిలో ఫలభరితంగా ఆశీర్వాదకరంగా ఉంచండి. విని మరి తండ్రి ఈ యొక్క వాక్యానుసారంగా మేము మసులుకోగలుగుటకు సహాయం దయచేయండి. ఎవరెవరు ఏ అవసరం కలిగి ఉన్నారు వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి అవసరత అక్కర తీర్చండి. ప్రయాణాలు ఉన్నవారు ఉన్నారు, వారి ప్రయాణం రాకపోకలు వారికి తోడేయండి. ఈ దీనుడు అత్యల్పుడు నేను చేస్తున్న ప్రార్థన ఆలకించి కార్యాలు జరిగించమని మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ ప్రభువైన క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలు. God bless you all of you. మరి ప్రతి ఉదయం 7 గంటలకు జరుగుతున్న ఈ యొక్క ఆన్లైన్ ప్రేయర్లో మీరు పాలు పొందాలని ప్రభు పేరట మీకు నేను తెలియజేస్తున్నాను. Thank you. God bless you all of you. మీ అందరికీ వందనాలు.